ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు ఫిబ్రవరి నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం అన్ని వర్గాల దృష్టి పెట్టుకొని గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక్క గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి మీరు చేయాల్సిన బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చండి భగవంతుడు మీతోనే ఉంటాడు మనం ప్రయాణంలో ఒక స్పీడ్ బ్రేకర్స్ ఎలా ఉంటుందో అలా జాతకాన్ని వాడండి ఈ యొక్క జాతకం ఈ వీడియో మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారానే వస్తుంది కాబట్టి జాతకం పడుతున్న వర్షానికి గోడు శ్రీమాత్రేణ మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల రాశి ఫలితాలని మనం ఈ రోజు విశ్లేషించుకోబోతున్నాం ద్వాదశ రాసులు అన్నిటికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం చెప్పడం జరుగుతుంది మీ యొక్క సంపూర్ణ జాతకం ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియో ద్వారా ఒక ముప్పై శాతం మాత్రమే కలుస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది బయటకు వస్తుంది బాగా గుర్తు పెట్టుకోండి జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ యొక్క కులదేవానికి నమ్మండి ఇష్టదేవాన్ని నమ్మండి కార్యాచరణతో ముందుకు వెళ్ళండి జ్యోతిష్యం అనేది ఒక స్పీడ్ బ్రేకర్ లాగా మాత్రమే మీరు పడుతున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులకి ఇది ఒక ఉపశమనం మాత్రమే ఒక తప్పు నిర్ణయం ఆగిపోతుంది ఈ వీడియో వల్ల ఆఖరి వరకు చూడండి ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడు మేషరాశి వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే గురు భగవానుడు మూడవ స్థానంలో శని పన్నెండులో రాహు పదకొండులో కేతు ఐదులో కుజుడు మంగళుడు మేషరాశి అధిపతి కొత్త దీని అంతకంటే అర్థమైన శక్తి ఉంది అవకాశం ఉంది కానీ సమయం పూర్తిగా మీ వైపు లేదనేది గుర్తుపెట్టుకోవాలి ఈ నెల మేష రాశి వారికి పెద్ద శత్రు ఎవరో తెలుసా తొందర పాటు నిర్ణయం మాత్రమే ఇప్పుడే చేయాలి ఇప్పుడే నిర్ణయం ఇప్పుడే లాభం అనే ఆలోచన వల్ల ఈ నెలలో అన్ని అవకాశాలు సమస్యగా మారే అవకాశం ఉంది సరే ఉద్యోగస్తులకు ఎలా ఉంది స్త్రీ పురుషులు ఇద్దరికి వర్తిస్తుంది అనమాట పని ఒత్తిడి పెరుగుతుంది గుర్తు ఆలస్యం అధికారులతో అభిప్రాయ భేదాలు చాలా ఉన్నాయి ఈ నెల జాబ్ మార్పు మార్చాలనుకుంటే ఓర్పుతో పని చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు ఈ నెల మాటలు కాదు పని మాత్రమే మాట్లాడాలి గుర్తు పెట్టుకోండి ఉద్యోగులకి ఇంకా నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇంటర్వ్యూలు వస్తాయి కానీ ఫైనల్ కాల్ ఆలస్యం అవుతాయి రిజెక్షన్ రాదు గ్రహాల వల్ల వచ్చే డిలే మాత్రమే ఇది అని కూడా చెప్పుకోవచ్చు ఇంకా ఇండస్ట్రియల్ సర్వీస్ సెక్టార్ లో ఉన్న వాళ్ళకి పని భారం పెరుగుతుంది సర్వీస్ సెక్టార్ లో ఒత్తిడి పెరుగుతుంది వ్యాపారం లాభం ఉన్న నిలకడ లేకుండా ఉంటారు కొత్త వ్యాపారాలు ఏది ప్రారంభించకండి ఉన్నదాన్ని కాపాడుకోండి ఈ రిస్క్ కాదు రక్షదగా ఉండవల్సి చెప్తున్నావు అంతే ఇంకా ఆర్థికంగా ఆకస్మిక లాభం ఆశ వద్దు షార్ట్ టర్మ్ ట్రేడింగ్ వద్దు అప్పులు పెంచుకోవద్దు ఈ నెల డబ్బును కాపాడేది ఏడాది మొత్తం కాపాడుకున్నట్టు ఈ ఒక నెల ఫిబ్రవరి నెల మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటుంది డిసిప్లిన్ కాబట్టి వన్ ఇయర్ వరకు బాగుంటుంది ఇక విదేశాల్లో మేము ఉద్యోగానికి కోసం వెళ్తున్నాం చదువు కోసం వెళ్తున్నాం అన్న వాళ్ళకి అప్లికేషన్ ముందుకు వెళ్తాయి వీసా అడ్మిషన్ కొంచెం ఆలస్యం అయ్యే ఉన్నాయి ప్రయత్నం చేయండి ఫలితం కోసం ఓర్పుగా వెయిట్ చేయండి ఇక వ్యవసాయదారులకు తీసుకుంటే నీటి సమస్య ఖర్చులు పెరుగుతాయి దిగుబడి ఆలస్యం నెల విత్తనాల నెల కోత నెల బాగా రియల్ ఎస్టేట్ కొనుగోలు లేదు అమ్మకం నెమ్మదిగా జరుగుతుంది డాక్యుమెంట్స్ జాగ్రత్తగా తొందరపడి నిర్ణయాలు ఏది కోర్టు కేసు లీగల్ మ్యాటర్స్ కేసులు ఆలస్యం అవకాశాలు ఉన్నాయి కొత్త కేసులు చేయొద్దు సెటిల్మెంట్ మంచిది న్యాయం ఆలస్యం నిరాకరణ కాదు బాగా గుర్తు బాగుంటుంది ఇక ప్రేమ ప్రేమికుల మధ్య బంధాల మధ్య భార్య మధ్య అనుమానాలు ఎక్కువ వస్తాయి మాటల వల్ల దూరం పిల్లల విషయంలో టెన్షన్స్ వస్తూ ఉంటాయి ఈ నెల ఏం చేయాలి మౌనమే మీకు రక్షణ ఓర్పు మీకు మంచి ప్రేమ ఇస్తుంది ఇంకా స్పోర్ట్స్ అథ్లెటిక్స్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎనర్జీ ఎక్కువ చిన్న గాయాల అవకాశం ఉన్నాయి తలనొప్పి నిద్ర లేని తన ఉంటుంది కోపం తగ్గితే ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది ఓకే ఇంకా ఐటీ సెక్టార్ ట్రైనింగ్ సెక్టార్ లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వచ్చు ఇంకా మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింటింగ్ మీడియా వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి కానీ దాన్ని మీరే పోగొట్టుకుంటున్నారు జాగ్రత్తగా ఉండాలి మరి ఈ నెల మీకు ఎరుపు రంగు మరియు తెలుపు రంగు బాగా కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య ఒకటి మరియు తొమ్మిది అదృష్ట దిక్కు తూర్పు దిక్కు చాలా కలిసి వస్తుంది అదృష్ట రోజు మంగళవారం మీకు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చాలా మంచి సమయం ప్రతిరోజు ఈ అంతా కూడా గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే ఖరీదైన పూజలు హోమాలు అంతా ఏం చేయక్కర్లేదు తొందరగా స్పందించకపోవడం మంగళవారం ఎక్కువ హనుమాన్ చాలీసా పారాయణం చేయండి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి ఉదయం సూర్యుడికి లేచి నమస్కారం చేసి నీళ్లు పోయండి కోపం వచ్చినప్పుడల్లా మౌనంగా ఉండండి సుబ్రహ్మణ్య స్వామికి పంతొమ్మిది దీపాలు వెలిగించండి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి మీ ఇష్ట దైవాన్ని ఇలవేలు పడి ప్రార్థన చేసుకోండి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో ఈ నెల మొత్తంలో ఒక్కసారైనా మీ ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి అన్ని దీపాలు వెలిగించండి ఉండడంతో ఇక్కడ మీ యొక్క వ్యక్తిగత జాతకానికి మా నంబర్ కి మీరు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి మా రెస్పాండ్ అవుతారు విజయస్ మీ యొక్క ఇష్టదైవ దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను నెలకొకసారి వెలిగించండి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండండి నెగిటివ్స్ అంతా తొలగిపోతుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి మా అడ్వన్స్ మీకు రిప్లై ఇస్తారు విజయవస్తువు